పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లోకి ఎంటర్ అయిపోయినాం. అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ నూతన సంవత్సరంలోకి మనం అడుగు పెట్టబోతున్నాం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఓవరాల్గా కనుక తీసుకుంటే మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుంది? జనరల్గా ప్రతి సంవత్సరం కూడా మనం రాశిఫలాలు చెప్పుకుంటాం, కానీ ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి ఉన్నటువంటి ఒక ప్రత్యేకత ఏమిటంటే, ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నాలుగు ప్రధాన గ్రహాలు కూడా వాటి స్థానాలు మారుతున్నాయి. ప్రతి సంవత్సరం ఒక గ్రహమో రెండు గ్రహాలు రాశులు మారుతూ ఉంటాయి. కానీ ఈ సంవత్సరం నాలుగు గ్రహాలు, నాలుగు ప్రధాన గ్రహాలు ఎప్పుడూ కూడా వార్షిక ఫలాలు అంటే సంవత్సర ఫలాలు ఎప్పుడూ కూడా మనము మూ నాలుగు ప్రధాన గ్రహాలు, ఒకటి దేవగురువైనటువంటి బృహస్పతి, రెండు శని భగవానుడు, మూడు రాహువు, నాలుగు కేతువు. ఈ నాలుగు గ్రహాల యొక్క సంచారం ఆధారంగానే వార్షిక ఫలితాలు చెప్పడం జరుగుతుంది. ఈ ఓవరాల్గా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరాన్ని కనుక తీసుకున్నట్లయితే నాలుగు గ్రహాలు కూడా తమ రాసును మార్పు జరుగుతున్నది. ప్రధానంగా దేవగురువైనటువంటి బృహస్పతిని కనుక మనం తీసి పరిశీలించినట్లయితే, బృహస్పతి యొక్క సంచారాన్ని అంటే గురు సంచారాన్ని కనుక పరిశీలించినట్లయితే గురుడి యొక్క సంచారం ఏ విధంగా ఉంటుందంటే, మనం రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు మాత్రమే చెప్పుకుంటున్నాం ఇప్పుడు. అంటే విశ్వావసునామ సంవత్సరం గురించి చెప్పుకోవట్లేదు, ఈ ఆంగ్ల సంవత్సరంలో ఏ విధంగా ఉంటుందనేది తెలుసుకుందాం. అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరి ఫస్ట్ నుంచి twenty twenty five thirty first December వరకు ఏ విధంగా ఉంటుంది అనేది చూస్తే, దేవగురు అయినటువంటి బృహస్పతి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఒకటవ తేదీ నుంచి మే పద్నాలుగవ తేదీ రాత్రి పది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు కూడా మీ జన్మరాశికి మేషరాశి వారికి రెండవ స్థానంలో ధనస్థానంలో సంచరిస్తాడు. రెండవ స్థానంలోనే ఉన్నాడు. అంటే జనవరి నుంచి మే పద్నాలుగవ తేదీ వరకు కనుక పరిశీలించినట్లయితే మేషరాశి వారికి గురు బలం అనేటటువంటిది బ్రహ్మాండంగా ఉంటుంది. మే పద్నాలుగవ తేదీ వరకు చేపట్టినటువంటి ప్రతి కార్యక్రమం కూడా దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా డెవలప్మెంట్స్ అనేటటువంటివి కనిపిస్తాయి.
అనేక రకాలైనటువంటి అనుకూలతలు, కుటుంబపరమైనటువంటి అనుకూలతలు పెరుగుతాయి. ముఖ్యంగా చెప్పాలంటే రెండవ స్థానంలో మే పద్నాలుగవ తేదీ వరకు సంచరించేటటువంటి గురుడు యొక్క ప్రభావం కారణం చేత మేషరాశి వారికి ధనలాభం అనేటటువంటిది కలుగుతుంది. ఇది చాలా యోగాన్నిచ్చేటటువంటి స్థితి అని చెప్పాలి. అలానే రెండవ స్థానంలో సంచరించేటటువంటి గురుడు యొక్క ప్రభావం మేషరాశి వారికి ఉద్యోగపరంగా కానీ, వివాహపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ అనేక రకాలైనటువంటి అనుకూలతలు కలిగిస్తుంది. గురుబలం కారణంగా ఇవన్నీ కలుగుతాయి. ముఖ్యంగా విదేశీ యోగానికి సంబంధించిన అనుకూలతలు కూడా కలుగుతాయి. ఆ తర్వాత పాయింట్ కనుక తీసుకుంటే గురుడు మనకి మే పద్నాలుగవ తేదీ రాత్రి పది గంటల ముప్పై నాలుగు నిమిషాలకు మృగశిరా నక్షత్రం మూడవ పాదంలో గురుడు మిథున రాశిలో ప్రవేశిస్తాడు. మృగశిరా నక్షత్రం మూడవ పాదంలో రాత్రి పది గంటల ముప్పై నాలుగు నిమిషాలకు మిథున రాశిలోకి, ఎప్పుడు మే పద్నాలుగవ తేదీ రాత్రి పది గంటల ముప్పై నాలుగు నిమిషాలకు మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. సహజంగా గురుడు ఏ రాశిలోకైతే, అంటే గురుడు ఒక్కొక్క రాశిలోకి ప్రవేశించినప్పుడు ఒక్కొక్క నదికి పుష్కరాలు వస్తూ ఉంటాయి. మే పద్నాలుగవ తేదీ రాత్రికి గురుడి యొక్క సంచారం మిథున రాశిలోకి ప్రవేశించింది కాబట్టి మే పదిహేనవ తేదీ నుంచి సరస్వతీ నది యొక్క పుష్కరాలు ప్రారంభమవుతాయి. సరస్వతీ నది నది మనకు ఉత్తరప్రదేశ్లో ఉంది, హరిద్వార్ నుంచి వెళ్ళవచ్చు ఈ సరస్వతీ నదికి. సో అంటే సరస్వతీ నది యొక్క పుష్కరాలు ప్రారంభమవుతాయి. మరి ఈ మిథున రాశిలోనే గురుడు సంవత్సరం అంతా ఉంటున్నాడా అంటే ఉండట్లేదు. గురుడి యొక్క సంచారం ఏ విధంగా ఉంటుందంటే ఈ మే పద్నాలుగవ తేదీ రాత్రికి మీకు మిథున రాశిలోకి ప్రవేశించి ఏం చేస్తాడంటే ఆ తరువాత అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ అంటే పద్దెనిమిదవ తేదీ రాత్రికి కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. ఇలా వెళ్ళటాన్ని సహజంగా గురుడు కనుక ఒక రాశిలోకి ప్రవేశిస్తే ఆ రాశిలో సంవత్సర పాటు ఉండాలి, ఒక సంవత్సర కాలం గురుడు ఉండాలి. కానీ గురుడు యొక్క అతిచారం అంటే వేగంగా ప్రయాణించినటువంటి కారణం చేత అతిచారం అంటారు దాన్ని. ఈ అతిచారం యొక్క ప్రభావం కారణం చేత మే పద్నాలుగవ తేదీ రాత్రికి మిథున రాశిలోకి ప్రవేశించి వెంటనే అంటే అక్టోబర్లోనే కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కర్కాటక రాశిలో ఎన్ని రోజులు ఉంటాడంటే సుమారుగా ఒక నలభై ఏడు నలభై ఎనిమిది రోజులు నలభై ఏడు రోజులు ఉంటాడు కర్కాటక రాశిలో. అంటే అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ నుంచి డిసెంబర్ ఐదవ తేదీ వరకు కర్కాటక రాశిలో ఉంటాడు. కర్కాటక రాశిలో ఉన్నటువంటి గురుడు మరలా మిథున రాశికి రావాలి కదా, అంటే ఎప్పటి నుంచి నవంబర్ పదకొండవ తేదీ నుంచి గురుడు యొక్క వక్రగమనం ప్రారంభమవుతుంది. డిసెంబర్ ఐదవ తేదీకి మిథున రాశిలో ప్రవేశించి ఈ సంవత్సరం అంతా మిథున రాశిలో ఉంటాడు. అంటే గురుడి యొక్క సంచారం మేషరాశి వారికి వారి మేషరాశి వారి కనుక పరిశీలించినట్లయితే రెండవ స్థానంలో సంచరిస్తున్నాడు, మూడవ స్థానంలో సంచరిస్తున్నాడు, నాలుగవ స్థానంలో సంచరిస్తున్నాడు.
అంటే గురుడి యొక్క సంచారం రెండు మూడు నాలుగు స్థానాలలో ఒక్క సంవత్సరంలోనే మూడు రాసులలో గురుడి యొక్క సంచారం జరుగుతున్నది. నిజంగా చెప్పాలంటే ఎప్పుడూ కూడా గురుడు ఒక సంవత్సరంలో మూడు రాసులు ప్రవేశించడం సాధ్యం కాదు. కానీ రెండు వేల ఇరవై ఐదులో ఒక్క సంవత్సరంలోనే మూడు రాసులు, మే పద్నాలుగో తేదీ వరకు వృషభ రాశిలో ఉంటున్నాడు. కాబట్టి మే పద్నాలుగో తేదీ వరకు బ్రహ్మాండమైనటువంటి గురుబలం, అంటే గురుడు యొక్క కారణం చేత అనుకూలత పెరుగుతాయి. మే పద్నాలుగవ తేదీ రాత్రి నుంచి మే పద్నాలుగవ తేదీ రాత్రి నుంచి డిసెంబర్ అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ వరకు మీకు మిథున రాశిలో ఉంటాడు. అంటే మీ రాశికి మూడవ స్థానంలో ఉంటాడు. మూడవ స్థానంలో ప్రవేశించినప్పుడు మృగశిర నక్షత్రంలో ఉంటాడు. మృగశిర నక్షత్రంలో మూడవ రాశిలో ప్రవేశించినప్పుడు ఏం జరుగుతుందంటే కొద్దిగా కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. లేదా విపరీతమైనటువంటి మొండి ధైర్యంతో తీసుకునేటటువంటి నిర్ణయాల కారణం చేత సమస్యలు పెరుగుతూ ఉంటాయి. లేదా ఇంకొకటి ఏమిటంటే ఈ మూడవ స్థానంలో సంచరించేటటువంటి గురుడి యొక్క ప్రభావం కారణం చేత ఏ విధంగా ఉంటుందంటే మిశ్రమమైనటువంటి ఫలితాలు మాత్రమే కలుగుతాయి తప్ప గొప్ప ఫలితాన్ని మేషరాశి వారు తృతీయ స్థానంలో సంచరించేటటువంటి గురుడి యొక్క ప్రభావం కారణం చేత పొందలేకపోతారు. ఆ తర్వాత ఈ డిసెంబర్ ఐదవ తేదీ వరకు కర్కాటక రాశిలో సంచరిస్తాడు అని చెప్పుకున్నాం. ఈ కర్కాటక రాశిలో సంచరించేటప్పుడు అంటే నాలుగవ స్థానం, మేషరాశికి నాలుగవ స్థానం అంటే అర్ధాష్టమం. వాస్తవంగా కర్కాటక రాశి గురుడికి ఎగ్జాల్టేషన్, ఉచ్చ స్థానం కూడా అయినప్పటికీ గురుడు వక్రంలో సంచరిస్తాడు కాబట్టి ఉచ్చ స్థితిని పొందలేడు. కాబట్టి నాలుగవ స్థానంలో సంచరించేటప్పుడు కూడా ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే ఈ మేషరాశి వారికి తేజోహీనం కలుగుతుంది. అంటే గురు బలము తగ్గిపోవటం కారణం చేత తేజస్సు క్షీణిస్తుంది. చేసేటటువంటి పనులలో సమస్యలు పెరుగుతూ ఉంటాయి. అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వారు చాలా ఇబ్బందులు గురవుతూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ లా అంటే లాయర్స్ కానీ, అడ్వ అడ్వకేట్స్ కానీ, లేదా ఇటువంటి వారికి కానీ, లేకపోతే స్టేషనరీ బిజినెస్ చేస్తున్నటువంటి వారికి కానీ, మొదలైనటువంటి టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నటువంటి వారు కానీ, మొదలైనటువంటి వారికి కొన్ని ఊహించనటువంటి ఇబ్బందులు కూడా కలుగుతూ ఉంటాయి. ఓవరాల్గా కనుక తీసుకుంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గురుబలం మే పద్నాలుగవ తేదీ వరకు బ్రహ్మాండంగా ఉంది. కానీ మే పద్నాలుగవ తేదీ తర్వాత కొద్ది కొద్దిగా గురుబలం తగ్గుతూ ఉంటుంది. కాబట్టి గురువుకు సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవాలి. తర్వాత శనిగ్రహాన్ని కనుక పరిశీలించినట్లయితే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల నలభై నాలుగు నిమిషాలకు పూర్వాభాద్ర నక్షత్రంలో పూర్వాభాద్ర నక్షత్రం నాలుగవ పాదంలో మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే శని భగవానుడు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది రాత్రి అంటే రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైవ తేదీ నుంచి మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమవుతుంది.
ఎప్పుడైతే మీనరాశిలోకి ప్రవేశిస్తాడో శని మీ రాశికి పన్నెండవ స్థానంలోకి వస్తాడు. పన్నెండవ స్థానం అంటే వ్యయస్థానం, మోక్షస్థానం. శని యొక్క సంచారము పన్నెండవ స్థానము, ఒకటవ స్థానము, రెండవ స్థానములు అంటే పన్నెండవ స్థానంలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. ఒకటవ స్థానం అంటే మీది మేషరాశి, మేషరాశిలో ఒక రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. ఆ తర్వాత రెండున్నర సంవత్సరాలు మీ రాశికి రెండవ స్థానం అంటే వృషభ రాశి. అంటే మొత్తం సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ శని ప్రభావం మేషరాశి వారి మీద ఉంటుంది. ఏడు సహజంగా ఏలినాటి శని ప్రారంభమైంది అనగానే మనకు తెలియకుండానే కొద్దిగా భయం కానీ వణుకు కానీ మొదలవుతుంది. అయ్యో ఏం జరుగుతుందో, అసలే శని భగవానుడు వస్తున్నాడు, ఎలాంటి కష్టాలు పెడతాడో, ఎలాంటి నష్టాలు కలిగిస్తాడో, ఎలాంటి అనారోగ్య సమస్యలు ఇస్తాడో, ఏం చేస్తాడో అనేటటువంటి భావం, భయం పెరుగుతూ ఉంటుంది. అయినప్పటికీ కూడా మేషరాశిలో జన్మించినటువంటి వారు తీవ్రంగా భయపడవలసినటువంటి పనేమీ లేదు. కారణం ఏమిటంటే ఏలినాటి శని ప్రారంభమైనప్పటికీ కూడా దానికి సంబంధించినటువంటి చిన్న చిన్న పరిహారాలు కనుక చేసుకోగలిగినట్లయితే శని ప్రభావం కూడా కొంతవరకు తగ్గుతుంది. ఎందుకంటే సహజంగా శని యోగకారకుడు కాదు. శని అంటేనే కర్మస్థానాధిపతి. ఏ స్థానంలోకి వచ్చినప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైవ తేదీ నుంచి కొద్దిగా ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. ఆ ఖర్చులు కూడా గృహ నిర్మాణానికి సంబంధించిన ఖర్చులు కావచ్చు, ఆరోగ్య సంబంధమైనటువంటి ఖర్చులు కావచ్చు, చెయ్యనటువంటి పొరపాట్లకు బాధ్యత వహించవలసినటువంటిది కావచ్చు, ఊహించినటువంటి ఏదైనా మనం ఒక ప్రోగ్రాం పెట్టుకొని ఫలానా రోజున మనం ఫలానాది పెట్టుకుంటే మనకి ఈ రోజు ఇంత ఖర్చు అవుతుంది మనం అనుకుంటాం. కానీ ఆకస్మికమైనటువంటి ఖర్చుల యొక్క ప్రభావం మేషరాశి వారికి దీని మీద పడుతుంది. ఈ ఈ వీడియోలు అయిపోయిన తర్వాత రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైవ తేదీ నుంచి ఏడున్నర సంవత్సరాల పాటు ఏలినాటి శని యొక్క ప్రభావం నుంచి విముక్తులు కావటానికి లేదా దాని యొక్క ప్రభావం పూర్తిగా తగ్గటానికి ఎటువంటి పరిహారాలు, తాంత్రికమైనటువంటి పరిహారాలు కొన్ని ఉన్నాయి. ఆ తాంత్రికమైనటువంటి పరిహారాలు చేసుకుంటే, ఏ తాంత్రిక పరిహారాలు చేసుకుంటే ఆ దోషం తగ్గుతుందనేది నేను మీకు తర్వాత వీడియోలో తెలియజేస్తాను. కాబట్టి పన్నెండవ స్థానంలో శని సంచరిస్తున్నప్పటికీ తీవ్రమైనటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. చేసేటటువంటి వృత్తి వ్యాపారాలలో స్వల్పమైనటువంటి చికాకులు కలుగుతూ ఉంటాయి, కొంచెం అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి, ఆర్థికంగా ఆశించినంత ముందుకు వెళ్ళలేకపోతూ ఉంటారు. అంటే డెవలప్మెంట్కి స్పీడ్ బ్రేక్స్ అనేటటువంటివి పడుతూ ఉంటాయి. అవి కలగకుండా ఎలాంటి పరిహారాలు చేస్తానో తెలియజేస్తాను. తరువాత రాహు కేతు గ్రహాలు. మీ జన్మరాశికి రాహు మరియు కేతు గ్రహాలు ఎక్కడుంటారంటే వీళ్ళు కూడా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోనే మే ఇరవైవ తేదీన మే ఇరవైవ తేదీ ఇరవైవ తేదీన కుంభరాశిలోకి రాహు ప్రవేశిస్తే సింహరాశిలోకి కేతు ప్రవేశిస్తాడు. అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ఇరవైవ తేదీన రాహుకేతు గ్రహాలు రెండు కూడా మార్పు చెందుతున్నాయి. మేషరాశి వారికి రాహు ఇప్పటిదాకా వ్యయస్థానంలో ఉన్నాడు. ఇప్పుడు నెక్స్ట్ లాభస్థానంలోకి వెళ్తాడు. ఎందుకు ఏలినాటి శని యొక్క ప్రభావం మేషరాశి వారి మీద ఈ సంవత్సరం ఎక్కువగా ఉండదు అని చెప్తున్నానంటే, రాహువు యొక్క స్థితి మారుతున్నటువంటి కారణం చేత, రాహువు లాభస్థానంలోకి వస్తున్నటువంటి కారణం చేత ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని, అంటే ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ఇరవైవ తారీఖు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు పూర్వాభాద్ర నక్షత్రం మూడో పాదంలో కుంభరాశిలోకి రాహు ప్రవేశిస్తాడు. ఇక్కడ చూడండి, ఇప్పుడు ప్రస్తుతం శని ఉన్నటువంటి స్థానంలోకి రాహు వస్తాడు, ప్రస్తుతం రాహు ఉన్నటువంటి స్థానంలోకి శని వెళ్తాడు. కాబట్టి వెళ్తాడు. అయినప్పటి ఇంకా ఒకటి ఏమిటంటే ఇక్కడ రాహు కూడా శని నక్షత్రంలోనే సంచరిస్తాడు. రాహువుకు శని మిత్రుడు కాబట్టి శని నక్షత్రంలో సంచరిస్తూ లాభస్థానంలోనే ఉంటాడు. కాబట్టి మేషరాశి వారికి పదకొండవ స్థానంలో సంచరించేటటువంటి రాహువు యొక్క ప్రభావం కారణం చేత కొద్దిగా ధన వ్యయం కలుగుతుంది, కానీ విపరీతమైనటువంటి తీవ్రమైనటువంటి బాధలు ఉండవు. ఈ రాహువు యొక్క ప్రభావం కారణం చేత మేషరాశి వారి జీవితకాలపు కోరికలు కూడా తీరతాయి. అంటే విదేశాలకు ప్రయాణం కావటం కానీ, విదేశాలలో స్థిరపడటం కానీ, లేదా గొప్ప స్థితికి వెళ్ళటం కానీ, ఇప్పటి వరకు మీరు చేస్తున్నటువంటి ఉద్యోగుల్లో సంతృప్తి లేక ఇంకా ఇంకా పైకి ఎదగాలనేటటువంటి బలమైనటువంటి కోరికతో ఉన్నటువంటి వారికి ఆ కోరికలు నెరవేరేటటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. తర్వాత కనుక తీసుకుంటే కేతువు మీ జన్మరాశికి పంచమ స్థానంలో సింహరాశిలో ఉంటాడు. పంచమ స్థానంలో పంచమ స్థానంలోకి కేతువు యొక్క సంచారం వచ్చినప్పుడు ఇది మేషరాశి వారికి బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. పంచమ స్థానంలో సంచరించేటటువంటి కేతువు సర్వకార్యాలలో కూడా లాభాన్ని కలిగిస్తాడు. ఇప్పటి వరకు సంతానపరమైనటువంటి విషయాలలో మేషరాశి వారు పొందినటువంటి ప్రతికూలతలను కూడా తొలగిస్తాడు. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఓవరాల్గా కనుక తీసుకుంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్సలెంట్ అని చెప్పాలి. ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే కొంచెం ప్రతికూలతలు ఉంటాయి, డెబ్బై ఐదు శాతం అనుకూలతలుగానే ఉంటాయి. అయ్యో ఏళ్ళనాటి ప్రారంభమవుతున్నది, నాకేమవుతుందో ఏమవుతుందో అనేటటువంటి దిగులు అనేటటువంటిది పనికిరాదు. ఎప్పుడైతే దిగులు పడతారో అప్పుడే సమస్యలు పెరుగుతాయి. ఏ రకంగానూ దిగులు పడకండి, ఏ రకంగానూ భయపడకండి. వాటికి సంబంధించినటువంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవటంతో అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. అంటే మనకు సమయం ఎక్కువ, వీడియో లెంగ్త్ ఎక్కువయ్యే కొద్దీ చూసే వాళ్ళకు కూడా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి వీడియో లెంగ్త్ ఎక్కువైంది కాబట్టి కొంతవరకు కట్ చేస్తున్నాను. శుభం.